టీడీపీ అధినేత చంద్రబాబు గురించి ఆయన అర్ధాంగి nara bhuvaneshwari ఆసక్తికర అంశం వెల్లడించారు. చంద్రబాబు ఎప్పుడూ ప్రజల మనిషి అని, ఆయనకు భార్య, కుటుంబం కూడా పట్టదని, ఎవరైనా ప్రజల తర్వాతేనని అన్నారు. నిజం గెలవాలి యాత్ర సందర్భంగా ఓ కార్యక్రమంలో bhuvaneshwari ప్రసంగించారు. ఆయనతో ఎప్పుడో ఒకసారి అన్నానని, ఆడవాళ్లకు వాళ్ల భర్తలు ఏవైనా తీసుకువస్తారు, మీరేమి తీసుకురారు అనని అన్నారు. అయితే నేను ఆ మాట అడిగిన 30 ఏళ్ల తర్వాత చంద్రబాబు ఒక చీర తెచ్చారని, ఆ చీర చూడగానే హార్ట్ ఎటాక్ వచ్చినంత పనైందన్నారు. ఎందుకంటే ఆ చీర అంత ఘోరంగా ఉందని అన్నారు. ఆ రంగులు ఏం బాగాలేవు, కానీ నా కోసం తెచ్చారన్న భావనతో ఎంతో సంతోషం కలిగిందన్నారు. నా మొగుడు నాకు చీర తెచ్చాడని దాన్ని జాగ్రత్తగా బీరువాలో దాచుకున్నానని చెప్పారు. అది కూడా ఆయన ప్రేమతో తెచ్చారు గనుక అంటూ bhuvaneshwari వివరించారు.
ధర్మవరం అనేది నేను అన్ను. ఆయన మీకు తెలుసు, ఆయన ప్రజల మనిషి. ఆయనకి భార్య ఇవన్నీ సెకండ్, ఫస్ట్ మీ గురించే ఆయన ఆలోచిస్తారు. ఒక్కసారి ఎప్పుడో నేను అన్నాను, మిగతా మా మొగుళ్ళు ఏదైనా తెస్తారు, మీరు ఒక చీర కూడా తీసుకురారేంటని. అది గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకైతే గుర్తులేదు, చాలా సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఒక చీర తీసుకొచ్చారు, దాన్ని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది, అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే ఆ కలర్లు అవన్నీ చూసి. సో నేను అది మాత్రం సంతోషించాను. ఆయన ఎట్లయినా నా మొగుడు నాకు ఒక చీర తెచ్చారని అది బీరువాలో పెట్టి జాగ్రత్తగా దాచుకున్నాను. అది ఆయన ప్రేమతో తెచ్చారు కనుక.